రామాయణాన్ని కట్టే, కొట్టే, తెచ్చే అని మూడు ముక్కల్లో చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి పాలనను అప్పులు ఫుల్, అభివృద్ధి నిల్, సంక్షోభములో సంక్షేమం అని మూడు మాటల్లో చెప్పచ్చు. అప్పులకు సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యాభై ఆరు సంవత్సరాల్లో నీలం సంజీవరెడ్డి గారు మొదలుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు పదహారు మంది ముఖ్యమంత్రుల పాలనా కాలంలో ఆంధ్రప్రదేశ్ వాటాగా ప్రభుత్వం చేసిన అప్పు లక్ష కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలలో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అదనపు అప్పు ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో జగన్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్గా, అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేశాడు. That is number one. Number two, అభివృద్ధి నిల్. రాష్ట్రంలో అభివృద్ధి అంకె వేసింది, అభివృద్ధి అంకె వేసింది రాష్ట్రంలో. నిధులు లేని కారణంగా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణము, నిర్వహణ ముందుకు సాగడం లేదు. నిర్వహణకు ఐదు కోట్ల డబ్బించడానికి దిక్కు లేక అన్నమయ్య ప్రాజెక్టే కొట్టుకుపోయింది. ఇంకా రాష్ట్రంలో రహదారులు మృత్యు కుహరాలయ్యాయి. ఇక మూడవది, రాష్ట్రంలో సంక్షోభంలో సంక్షేమం. ఇచ్చేదేమో గోరంత, వివిధ పథకాల ద్వారా ఇచ్చేది గోరంత, లాక్కునేది కొండంత. ఈ విధంగా ధరల మోత, పన్నుల వాత అనే విధంగా జగన్ ప్రభుత్వం తయారైంది. ఇక బీజేపీ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తుంది. నంబర్ వన్ ద్రోహి, ఒక శనిగ్రహంలా దాపురించింది. అటువంటి బీజేపీ చేతిలో రాష్ట్రానికి చెందిన మూడు ప్రాంతీయ పార్టీలు, అటు వైకాపా, టీడీపీ, జనసేన, ఈ మూడు బానిస పార్టీలుగా, కీలుబొమ్మలుగా, కబాలీలుగా తయారయ్యాయి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఈ దుష్ట చతుష్టయ పార్టీలను, బీజేపీ, దాని మిత్రపక్షాలు, దాని బానిసలు వైకాపా, టీడీపీ, జనసేనను, ఈ దుష్ట చతుష్టయ పార్టీలను ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాష్ట్రాన్ని రక్షించాలని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. ఖచ్చితంగా ఇండియా కూటమి, కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా లెవెల్లో ఇండియా కూటమి అంటే సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్షాలు వామపక్షాలు మేము కలిసి అన్ని సీట్లలో పోటీ చేయడం జరుగుతుంది. అప్లికేషన్స్ కాల్ఫర్ చేశాం. ఈరోజు ఆంధ్రరత్న భవన్లో వచ్చేసి ఇరవై తొమ్మిది వరకు డేట్ ఎక్స్టెండ్ చేశాం. ఇప్పటికే వన్ is to seven రేషియోలు వచ్చాయి. కాబట్టి ఎన్నికల్లో వచ్చేసి ఆవులు మళ్లించేవాడే అర్జునుడు. గెలుపు లక్ష్యంగానే డిసిషన్ ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగుకే కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా కృషి చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి ఆయన అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. ఇంతకుముందు అనంతపురం మీటింగ్లో, ఈవెన్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మీటింగ్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక హోదా అనేది మొదటి రోజు నుంచే అమలవుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మొదటి రోజు నుంచే.